రహస్యాల అంటే ఏమిటి? చాలామంది పెళ్ళైన తర్వాత భర్తతో ఇలా ఉండాలి, అలా ఉండాలి, కొన్ని విషయాలను రహస్యంగానే ఉంచాలని చెబుతూ ఉంటారు. కానీ మనం ఒక వ్యక్తితో కలిసి ఉన్న ఉంటున్నప్పుడు వారితో కొన్ని విషయాలు దాన్ని మాట్లాడటం ఎలాగో నాకు అస్సలు అర్థం కాదు. మేము మాత్రం ఎలాంటి రహస్యాలు దాచుకోం. నా పాత బాయ్ ఫ్రెండ్ గురించి నా భర్తకు పూర్తిగా తెలుసు. అలాగే తన పాత ప్రేమల గురించి నాకు పూర్తిగా తెలుసు. ఇది మా ఇద్దరి బంధాన్ని మరింతగా బలపరిచే తప్ప ఏ మాత్రం ఇబ్బందులు కలిగించలేదు. అందుకే వీలైనంత వరకు భాగస్వామి వద్ద ఏ విషయాన్ని దాచిపెట్టడం సరికాదని నా భావన. అప్పుడే పిల్లల నాకు మా ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలకు పుట్టిన తర్వాతే ఇద్దరి బంధాల్లో మరింత పరిపక్వత వస్తుందని మా ఇద్దరికీ తెలుసు. అయితే దానికి ఇంకా సమయం ఉందని మా ఇద్దరి భావన. ప్రస్తుతం మేమిద్దరం ఇంకా ఒకరి గురించి మరొకరు తెలుసుకునే దశలోనే ఉన్నాం. ఇంకా ఒకరిని మరొకరు పూర్తిగా అర్థం చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. అందుకే మరో రెండేళ్ల వరకు పిల్లలు కనే ఆలోచన పెట్టుకోవాలని మేము అనుకోవట్లేదు. ఈ విషయంలో ఇతరులకు భావన వేరుగా ఉండొచ్చు. కానీ భార్యాభర్తలు ఇద్దరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని మానసికంగా, ఆర్థికంగా పిల్లల కోసం సిద్ధంగా ఉన్నప్పుడే ఆ ఆలోచన చేస్తే మంచిది. రొటీన్ ఫాలో అయ్యే అవకాశాలు తక్కువే. పెళ్ళికి ముందు మేము చాలా ప్లాన్ వేసుకున్నాం. ఇద్దరం సాయంత్రం ఏడు గంటలకు ఇంటికి చేరుకుని ఇద్దరం కలిసి వంట చేసుకుని కలిసి భోజనం చేసి కాసేపు సినిమాలు చూసి నిద్రపోవాలని ఎన్నో ప్లాన్లు వేసుకున్నాం. మా జీవనశైలిని పూర్తిగా మార్చుకోవాలని భావించాం. కానీ ఇది జరిగేది చాలా కొన్నిసార్లేనని ఆ తర్వాతే మాకు అర్థమయ్యింది. ఆఫీసులో ముఖ్యమైన మీటింగ్లు, దారిలో ఎవరైనా స్నేహితులు, బంధువులు కనిపించడం, ఇవేవి కాకపోతే ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉండడం వెళ్ళైనా మేము అనుకున్నాం రొటీన్గా పూర్తి దెబ్బతిన్నదే. మొదట్లో ఇది నాకు చాలా బాధను కలిగించేది. అయితే ఆ తర్వాత అలవాటు అయిపోయింది. వీటన్నిటికంటే బదులుగా వారానికి ఒక రోజు మాత్రం పూర్తిగా ఇద్దరమే కలిసి ఉండాలని నిర్ణయించుకు తీసుకున్నాం. ఇది మాకు వారం మొత్తం దూరంగా ఉన్న భావనను తొలగించేస్తుంది. ఇలాగే ఉంటూ తనని అర్థం చేసుకుంటా. పెళ్ళైన తర్వాత భర్త కోసం భార్య, భార్య కోసం భర్త మారాలనే ఆలోచన చాలా పాతది. నేను దీనికి అస్సలు ఒప్పుకోను. మేమిద్దరం వ్యక్తిగతంగా మాలాగే ఉంటూ మా ఇద్దరి కోసం ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుని చేసుకోవాలనే ముందు నిర్ణయించుకున్నాం. ఇలా మా ఇద్దరి ఇష్టాలు, అభిప్రాయాలు, ఆలోచనల విధానాలుగా వేరువేరుగా ఉండటం వల్ల మేము చాలా నేర్చుకోగలిగాం.
జీవితాన్ని కేవలం ఒక ఒక కోణం నుంచి కాదు, రెండు భిన్నమైన కోణాల నుంచి చూడడం ప్రారంభించాం. ఇది మాకు ఎంతో ఆనందంగా అందిస్తుంది. ఒకరి కోసం మా వ్యక్తిత్వాన్ని మార్చుకోలేదనే భావన కూడా మా ఆనందానికి ఓ కారణంగా చెప్పుకోవచ్చు. ఈ కథ ఈ కథ Telugu LifeStory. పెళ్లి తర్వాత మొదటి ఏడాది ఎన్నో పాఠాలు నేర్ నేర్పిస్తుంది ఈ Telugu LifeStory ఒక కథ.